Nagar Kurnool జిల్లాలో ఆల్ఫాజోలం కలకలం రేపింది. 5 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు డీఎస్పీ బుర్రి శ్రీనివాసు శుక్రవారం నాడు మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించడం జరిగింది.
మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో మాకు ఒక సమాచారం వచ్చింది. ఉయ్యాలవాడ గ్రామ శివారులో ఉన్నటువంటి గోల్డెన్ కేఫ్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ ఆల్ఫాజోలంను యూజ్ చేస్తున్నారు, నిషా కొరకు థమ్సప్లలో కలుపుకొని తాగుతున్నారు, అదేవిధంగా ఎక్స్చేంజ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్టి ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ నా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని చెక్ చేసినాం. చెక్ చేస్తే వాళ్ళ దగ్గర సుమారు ఒక 26 గ్రాముల నిషిద్ధ ఆల్ఫాజోలం, అదేవిధంగా 2 ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరని విచారణ చేసినప్పుడు వంగ ఆంజనేయులు గౌడ్ ఖానాపూర్, అదేవిధంగా గార్లపాటి పురుషోత్తం గౌడ్ లింగసానపల్లి బిజినపల్లి మండలం, వీళ్ళిద్దరు కూడా బిజినపల్లి మండలానికి చెందిన వాళ్ళు. అదేవిధంగా గుల్లోలు సాయిరాం చర్ల తిరుమలాపూర్ తాడూరు మండలం, మైలా శివశంకర్ ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ వంగ ఆంజనేయులు గౌడు, గార్ల పురుషోత్తం గౌడ్ ఇద్దరు కూడా కళ్ళు డిపో నడుపుతారు. వీళ్ళు యాక్చువల్గా నర్సన్ గౌడ్ అని చెప్పేసి అలంపూర్ అయిన చెందినటువంటి వ్యక్తి దగ్గర ఈ ఆల్ఫాజోలం పర్చేజ్ చేసినామని చెప్పినారు. మరి వీళ్ళిద్దరిని మనం కస్టడీకి తీసుకొని ఈ 26 గ్రాముల యొక్క ఆల్ఫాజోలంను సీజ్ చేయడం జరిగింది. మెయిన్ ఆల్ఫాజోలం సరఫరా చేసినటువంటి నర్సన్ గౌడ్ అనే అతను అబ్స్కాండింగ్ ఉందో అతన్ని కూడా త్వరలో పట్టుకొస్తాం. అదేవిధంగా వీళ్ళిద్దరేమో థమ్సప్లో కొంచెం కలుపుకొని తాగటానికి ఈ గంజాయి దొరుకుతలేదు, ఈ మధ్యలో గంజాయి దొరుకుతలేదు అని చెప్పేసి గంజాయి బ్యాచ్ ఇదంతా దొరుకుతలేదని ఆల్ఫాజోలం దొరుకుతుంది ఈయన అమ్ముతాడు అని చెప్పేసి కొంచెం అంతా 1 గ్రాము 2 గ్రాములతో కొనుక్కొని అలా కలుపుకొని తాగడానికని ప్రయత్నం చేయడానికి వచ్చారు. వాళ్ళని అందరినీ కూడా పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. 26,000 ఉంటుంది, గ్రాముకు 1000 రూపాయలు అట్లుంటుంది. 26 గ్రామ్స్ అంటే 26,000.
సార్, ఇంకొకటి కళ్ళు డిపో నడుపుతున్నాను అన్నారు కదా, అతను ఎక్కడ నడుపుతున్నాడు కళ్ళు డిపో?
ఒక ఆయన ఖానాపూర్, ఇప్పుడు Anjaneyulu Goud అనేతనేమో ఖానాపూర్లో కళ్ళు డిపో నడుపుతున్నాడు.
Okay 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 okay
కళ్ళు డిపో అంటే కళ్ళు చేసుకుంటారు కదా, దాంట్లో ఈ ఆల్ఫాజోలం కలుపుతారు అన్నట్టు నిష రావడానికి.
okay okay okay.
అదేవిధంగా పురుషోత్తం.